Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. తెలుగు రాష్ట్రాల్లో రాజకీయాల్ని పెద్దగా అంచనా వేయక్కర్లేదు. కాకపోతే రాజకీయ నాయకుల మనస్తత్వం ఏంటి అనే దాన్ని అంచనా వేసేటప్పుడు కాస్త అటు ఇటు అవుతూ వస్తుంటుంది పరిస్థితి. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, తెలంగాణ ప్రజలకేం లేదు, తెలంగాణ సమాజానికి ఎటువంటి ఇబ్బంది లేదు. తెలంగాణ సమాజం మిగతా వాళ్ళందరినీ కూడా అలాగే చూస్తుంది. పక్క రాష్ట్రాల్లో ఏం జరుగుతుంది, అక్కడ ఏ విధంగా డెవలప్మెంట్ ఉంది, వాళ్ళు ఏ విధంగా చేసుకుంటున్నారు, దాని మీద మేబీ కూర్చొని పిచ్చాపట్టి కబుర్లు మాత్రమే చెప్పుకుంటారు. కానీ ఎగ్జిస్టెన్స్ క్రైసిస్ కోసం రాజకీయ నాయకులు లేదంటే వాళ్ళ ఇమేజ్ని పెంచుకునేటువంటి క్రమంలో మాట్లాడేటువంటి మాటలే ఇబ్బందులు తలెత్తుతూ ఉంటాయి. దాంతోటే తెలంగాణ సమాజంలో కూడా విలన్లుగా నిలిచేటువంటి ఒక పరిస్థితి నెలకొంటుంది. గత 10 ఏళ్లలో కేసీఆర్ అండ్ కో ఈ విధంగానే ఆంధ్రా మీద విషం చిమ్మారు. అఫ్కోర్స్ ఇప్పటికి కూడా చిమ్ముతూనే ఉన్నారు. ఆఖరికి కాళేశ్వరం ప్రాజెక్టు రిపోర్ట్ వచ్చిన తర్వాత కూడా ఈ రిపోర్ట్ దేనికి వచ్చింది, ఇప్పుడు సిబిఐకి దేనికి ఇచ్చారంటే బనకచర్లకి గోదావరి నీటిని తరలించడం కోసం మాత్రమే ఇదంతా తీసుకొచ్చారు, మమ్మల్ని ఒత్తిడి చేసి సిబిఐ కేసులతోటి ఎలాగైనా బనకచర్లకి క్లియరెన్స్ ఇప్పించుకోవడానికి చంద్రబాబు తొత్తైనటువంటి రేవంత్ రెడ్డి ఈ విధంగా చేశారు అంటూ బీఆర్ఎస్ నేతలు మాట్లాడుతున్నారు. సరే, అది ఈ టాపిక్లో అప్రస్తుతం, తర్వాత మాట్లాడుకుందాం. అయితే వీళ్ళు మాట్లాడేటువంటి మాటల గురించి అంటున్నాను అనమాట. సో ఇక్కడ బనకచర్ల ఆంధ్రప్రదేశ్ ప్రాజెక్టు, నిన్న మొన్న రేవంత్ రెడ్డి గారు ఒక జాతీయ మీడియాకి పాడ్కాస్ట్ అంటే ఒక కైండ్ ఆఫ్ ఇంటర్వ్యూ ఇస్తూ దాంట్లో మాట్లాడుతూ అమరావతి ఇష్యూ మీద మాట్లాడారు. అమరావతి ఇష్యూ కాదు, హైదరాబాద్ గురించి మాట్లాడుతూ హైదరాబాద్ని ఇంకా నేను డెవలప్ చేసుకోవాలి, నా రాజకీయం ఇది ఆయన చెప్పుకోవాలి అంటే ఆయన కేవలం హైదరాబాద్ ఎదుగుదల గురించి గతంలో పడినటువంటి పునాదుల దగ్గర నుంచి ఇప్పుడు వర్తమానంలో ఏం చేస్తున్నాము, దీని భవిష్యత్తు ఎలా ఉండబోతోంది అన్నదానికి మాట్లాడుతూ మిగతా రాష్ట్రాల రాజధానులు ఏ విధంగా డెవలప్ అయ్యాయి, మనది ఏ విధంగా అవ్వాలి అన్న దగ్గర ఆగిపోతే బాగానే ఉండేది. కానీ అమరావతి రాజధానికి సంబంధించి మాట్లాడుతూ ఎస్ అమరావతి కూడా మాకు పోటీ వచ్చేటువంటి అవకాశం ఉన్నప్పటికీ అది చాలా టైం పడుతుంది అంటే హుందాగా ఉండేది. కానీ అమరావతి ఆంధ్రప్రదేశ్కి ఒక లైబిలిటీ, ఒక పెద్ద భారం అన్నటువంటి వ్యాఖ్య మాత్రం తీవ్రంగా ఖండించదగినటువంటిది ఆంధ్రప్రదేశ్ వాళ్ళు. అటు కేసీఆర్కి ఇటు రేవంత్ రెడ్డికి తేడా ఏముంది ఇప్పుడు వీళ్ళు మాట్లాడినటువంటి మాటలకి? చంద్రబాబు నాయుడు నాకు చాలా సీనియర్, లోకేష్ నాకు జూనియర్, ఇంకా చాలా యంగ్, నేను కరెక్ట్గా నాకు తగినటువంటి ఏజ్లో ఉన్నాను, నేను నాకు తగిన ప్లాట్ఫామ్ ఉంది, నా రాష్ట్రాన్ని నా రాజధానిని ఏ విధంగా డెవలప్ చేసుకోవాలో నాకు తెలుసు, హుందాగానే ఉంది. లోకేష్ చిన్నపిల్లాడే నాకంటే రాజకీయంగా, చంద్రబాబు నాయుడు గారు నాకంటే పెద్ద, నాకు గురువు, ఆయన సీనియర్, చాలా బాగానే ఉంది. అమరావతి ఎందుకు వచ్చింది మళ్ళీ? అమరావతితో పోటీ ఉందని ఒప్పుకుంటారా? ఫైన్, ఒప్పుకుంటాం, కలిసి పోటీగా పనిచేసుకుందాం, మీరు ఎలా తీసుకెళ్తారు డెవలప్మెంట్, ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఏ విధంగా తీసుకెళ్తారు అనేది సుహృద్భావ వాతావరణాలు జరగాల్సినటువంటిది. కానీ సేమ్ కేసీఆర్ లాగా ఆంధ్ర మీద ద్వేషాన్ని చూపించే విధంగా రేవంత్ రెడ్డి గారు మాట్లాడినటువంటి ఈ అమరావతి మీద చేసినటువంటి వ్యాఖ్యలు మాత్రం నిజంగానే చాలా శోచనీయం. అమరావతి ఏ విధంగా భారం అవుతుంది?
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రాజధాని ఖచ్చితంగా రాష్ట్రాన్నే కాదు దేశంలోనే అగ్రగామి నగరంగా రూపుదిద్దుకుని తీరుతుంది. అంటే అమరావతి మీద కాస్త బురద జల్లేస్తే మనం ఇక్కడ పబ్బం గడిపేసుకోవచ్చు అనేటువంటి ధోరణి తెలంగాణ రాజకీయ నాయకుల్లో ఎందుకు? ఇంకా ఆంధ్రప్రదేశ్ ప్రాజెక్టుల గురించి కానీ, ఆంధ్రప్రదేశ్ రాజధాని నిర్మాణం గురించి కానీ ఎందుకు మీకు అది? మీ దగ్గర ఉన్నటువంటి బొక్కల ముందు పూడ్చుకోండి అయ్యా, తర్వాత ఆంధ్రప్రదేశ్ మీద, ఆంధ్రప్రదేశ్ రాజధాని మీద ఏడవచ్చు. గత 10 ఏళ్లలో ఏడుపులు బాగా ఏడ్చారు. ఆదిష్టే తగిలిందేమో 2014 నుంచి 19 మధ్యకాలంలో 5 ఏళ్ల పాటు దాన్ని నిజంగానే బొత్స సత్యనారాయణ అన్నట్టు శ్మశానంగా పడుకోబెట్టాడు జగన్మోహన్ రెడ్డి. సరే, ఆ పాతకాల జ్ఞాపకాలన్నీ కూడా గాయాలన్నీ మానిపోయి ప్రజలు స్వచ్ఛందంగా ముందుకొచ్చి ఆ పాపాల భైరవుడిని పక్కన కూర్చోబెట్టారు. తీసుకొచ్చి అమరావతిని ఈరోజు మళ్ళీ గర్వంగా నిలబెట్టాలనుకుంటున్నాం దేశంలో అని కష్టపడుతూ ఉంటే దాని మీద అసత్య ప్రచారం చేస్తున్నటువంటి వాళ్ళు ఇటు తెలంగాణ రాజకీయ నాయకుల్లోనూ ఉన్నారు, అటు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి విపక్ష నేతలు కూడా ఉన్నారు. వాళ్ళ పార్టీయే దాని మీద ఉంది. అమరావతి మీద నిత్యం విషం చిమ్మడం అనుకుంటే వాళ్ళకి ఇక్కడి నుంచి కూడా తోడయ్యారు, తోడు దొంగల్లాగా బీఆర్ఎస్కి సంబంధించినటువంటి వాళ్ళు కొంతమంది. ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా అదే కోవలోకి వెళ్ళిపోయి, ఎందుకంటే గతంలో కూడా చూసాం, రెండు రాష్ట్రాల మధ్యన ఏమైనా సమస్యలుంటే సామరస్యపూర్వకంగా కూర్చుని పరిష్కరించుకోవాలి, కూర్చుని మాట్లాడుకొని సరిదిద్దుకోవాలి వాటిని అనేటువంటి సందర్భాన్ని ఆయన తీసుకొచ్చారు. ఒకవేళ అదే నిజమైతే ఆంధ్రప్రదేశ్కి షెడ్యూల్ 9, 8, 9, 10 ప్రకారం ఇవ్వాల్సినటువంటి 1,20,000 కోట్ల రూపాయలు ఆంధ్రప్రదేశ్కి ఇచ్చేయండి, ఆస్తుల్ని డివైడ్ చేయండి, డివైడ్ చేసి ఇచ్చేసేయండి. ఇప్పటికి మాత్రం దాని గురించి మాట్లాడరు. ఆంధ్రాకి ఏమైనా ఇవ్వాల్సిన బాకీలు ఏమైనా ఉన్నాయంటే వాటి మీద ఇప్పటికీ చర్చలు జరగవు. ఎందుకంటే ఆర్థికంగా ఇంకా మాకు కావాల్సినటువంటి సహకారాలు కావాలి అన్నటువంటి పాయింట్లో దాని గురించి మేము మాట్లాడం. కానీ ఆంధ్రప్రదేశ్ మీద మాత్రం, ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి మీద మాత్రం విషం చిమ్మడానికి రెడీగా ఉంటాం. అంటే ఇక్కడ నేను రేవంత్ రెడ్డి గారిని విషం చిమ్మారు అనడం లేదు, కానీ నీ హైదరాబాద్ని నేను ముందుకు తీసుకువెళ్ళాలి, నా హైదరాబాద్కు ఉన్న అనుకూలత ఏంటి అంటే ఆంధ్రప్రదేశ్కి అమరావతి బర్డెన్ అవ్వడమే. అది అనుకూలత ఎలా అవుతుంది అంటే చెప్తున్నారా అక్కడ ఎవరు వ్యాపారాలు చేయొద్దు, పెట్టుబడులు అక్కడ ఎవరు పెట్టొద్దు, హైదరాబాద్కే రండి అని మీరు కూడా పిలుస్తున్నారా? మీరు పిలుచుకుంటే పిలుచుకోండి, పోటీతత్వం అనేది ఉండాలి కాబట్టి మీరు ఎవరి దగ్గరికి వెళ్తారో వెళ్ళండి, వాళ్ళు వెళ్తారు వాళ్ళ దగ్గరికి, కావాల్సిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి తెచ్చుకుంటారు పెట్టుబడులు, ఎదగనివ్వండి. అంతేగాని ఆంధ్రప్రదేశ్ అమరావతికి పెద్ద లైబిలిటీ అయిపోయింది కానీ నాకు అసెట్ అనేది హైదరాబాదే అనడం ఎంతవరకు అది సమంజసం? చిన్నతనం అనిపించుకోదా? పోరాటాలు చేసి మరీ అధికారంలోకి వచ్చినటువంటి వాళ్ళు ఈ విధంగా చెప్పడమా? పోలికలు తీసుకొస్తారు. పోలికలు దేనికి తీసుకురావాలి అసలు? పోలికలు దేంట్లో తీసుకురావాలి? ఎక్స్పీరియన్స్ ప్రకారం తీసుకుంటే 2014 నుంచి 19 వరకు మినిస్టర్గా కూడా లేరు రేవంత్ రెడ్డి గారు. ఆయన మినిస్టర్గా పనిచేసిందే లేదు ఏ ప్రభుత్వంలోనూ కూడా. ఫస్ట్ టైం డైరెక్ట్గా చీఫ్ మినిస్టర్ అయిపోయారు. ఎంపీగా చేసి ఉండొచ్చు, ఇంకోటి అయి ఉండొచ్చు, చీఫ్ మినిస్టర్ అయిపోయారు. నారా లోకేష్ ఎమ్మెల్సీ అయ్యారు, తర్వాత మినిస్టర్ అయ్యారు, పంచాయతీరాజ్ IT minister అయ్యారు, ఆయనకున్నటువంటి అర్హత ఏంటనేది చూశారు. తర్వాత విపక్ష నేతగా ఉన్నప్పుడు ఏ విధంగా శాసన మండలిలో ఆయన ముందుకు తీసుకెళ్ళినటువంటి తీరు ఇవన్నీ చూసాం. ఎస్, ఇక్కడ సిమిలారిటీస్ చూడొచ్చు. రేవంత్ రెడ్డి చేసినటువంటి పాదయాత్ర, అలాగే లోకేష్ చేసినటువంటి యువగళం, దీనిలో సిమిలారిటీ చూసుకున్నప్పుడు ఎస్, ఇద్దరు సమకాలీకుల్లాగే పనిచేసుకున్నారు రాష్ట్రం కోసం అన్నటువంటి చెప్పుకోవచ్చు. చంద్రబాబు నాయుడు గారితో కంపారిజన్ అనేది లేదు అసలు పోలికి తీసుకురావడానికి. సరే, గురువుగారు కాబట్టి తప్పు లేదు, ఈ విషయంలో కూడా రేవంత్ రెడ్డిని తప్పు పట్టే పాయింటే లేదు. ఇక్కడ హైదరాబాద్కు ఉన్నటువంటి అడ్వాంటేజ్ ఏంటి అన్న దగ్గర డైవర్సిటీ, ఇది చెప్పుకుని ముందుకు తీసుకెళ్ళండి. ఎప్పటి నుంచి దీనికి పునాదులు పడ్డాయి అనేది. ఇంకా పురిటి నొప్పులు పడుతూ విష ప్రచారం మీద ఇంక్యుబేటర్లో ఉన్నటువంటి అమరావతిని ఇప్పుడిప్పుడే బయటికి తీసుకొచ్చి గాలి పీల్చుకునేలా చేస్తూ సగర్వంగా నిలబెట్టాలని చూస్తుంటే ఆంధ్రప్రదేశ్కి అది బర్డెన్ అయిపోయింది, బర్డెన్ అయిపోయింది. బర్డెన్ కాదు, అది మా బాధ్యత, మా భవిష్యత్తు అని వాళ్ళు అంటూ ఉంటే ఇంకా మీరు గొంతెత్తి అరుస్తూనే ఉండంటారా, మీ మీద మేము బురద జల్లుతూనే ఉంటాం ఇలాగా అనేటువంటి తీరు మాత్రం నిజంగానే ఆక్షేపణీయం. ఖచ్చితంగా రాజకీయ నాయకులు మీ పబ్బం గడుపుకోవాలి అనుకుంటే మీ ప్రత్యర్థుల గురించి మాట్లాడుకోండి, ప్రాంతాల గురించి కాదు, ప్రదేశాల గురించి కాదు, నిర్మాణాల గురించి కాదు అనేది మాత్రం వాస్తవంగా చెప్పాలి. ఖచ్చితంగా ఈ విషయంలో రేవంత్ రెడ్డి గారిని నేను సమర్థించలేకపోతున్నాను 100%. ఆయన చెప్పాలి కనీసం అమరావతితో మాకు పోటీ పడతాం, అయినా అమరావతికి నేను ఛాలెంజ్ విసురుతున్నా, మాతో పోటీ పడండి అని ఛాలెంజ్ విసురుతున్నా అని చెప్తే హుందాగా ఉండేది. కానీ ఆంధ్రప్రదేశ్కి అమరావతి బర్డెన్ అయిపోయింది, ఒక భారం అయిపోయింది అన్నటువంటి వ్యాఖ్య, అది భారం కాదు సార్, అది ఖచ్చితంగా బాధ్యత, భవిష్యత్తు. రేపన్న రోజు హైదరాబాద్ కూడా అమరావతి మీద ఆధారపడేటువంటి ఒక రోజు ఖచ్చితంగా ఫ్యూచర్లో వస్తుంది. మేబీ అప్పటికి మీరు నేను ఉంటాము ఉండము మనకైతే తెలియదు, కానీ ఖచ్చితంగా ఆ రోజు అంటూ వచ్చి తీరుతుంది. సగర్వంగా భారతదేశపు అగ్రశ్రేణి నగరంగా అమరావతి నిలిచి తీరుతుంది అని ఘంటాపదంగా నేనైతే చెప్పగలుగుతాను. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.